ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈ చిన్న వీడియోలో మనము మన రక్షణ వ్యవస్థ, వ్యాధి నిరోధక శక్తి గురించి మాట్లాడుకుందాము. అంటే మన రక్షణ వ్యవస్థను డబ్ల్యూబీసీ, థైమస్ గ్రంథి, బోన్ మ్యారో మరియు లింఫ్ గ్లాండ్స్, స్ప్లీన్ ఇవి బాధ్యత తీసుకుంటాయి. ఏదైనా వైరస్ కానీ, ఫంగస్ కానీ, బ్యాక్టీరియా మన బాడీలో రావడానికి ట్రై చేస్తుంటే వాటితో యుద్ధం చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఇది ఒక విధంగా మన ఇంటర్నల్ రక్షణ వ్యవస్థ అయితే, మనం తీసుకోవాల్సిన మన బాధ్యత ఏంటి అంటే పొద్దున పొద్దున్నే సూర్యకాంతికి మనం ఎక్స్పోజ్ కావడం. దాంట్లో విటమిన్ డి ఉంటుంది, ఆమ్లా, విటమిన్ సి ఉంటాయి, మరియు తాజా కూరగాయలు మరియు డ్రై ఫ్రూట్స్లో దీంట్లో ప్రోటీన్స్, మినరల్స్, అమైనో యాసిడ్స్ ఉంటాయి. దీంతో పాటు నడక, రూపాయి ఖర్చు లేకుండా ఇవి చేసేవి మనం. దీంతో పాటు ఆరు నుంచి ఎనిమిది గంటల సరైన నిద్ర తీసుకుని యోగా, మెడిటేషన్ చేస్తే ఈ వ్యాధులు మన దరిదాపులోకి కూడా రావు. ఈ దీర్ఘకాలిక మొండి వ్యాధులకు చెక్ పెట్టడమే కాకుండా మనము మనం బయట నుంచి కాపాడుకోవచ్చు. అందరికీ ఆరోగ్యం అదే మహాభాగ్యం. నమస్కారం.